అడ్డొస్తే అడ్డంగా నెట్టి పడేస్తారు, ప్రశ్నిస్తే పక్కకు విసిరేస్తారు. వీఐపీపై ఈగ వాలినా కూడా ఊరుకోరు. పోలీసులు, పబ్లిక్ జాంతానై. ఎవరైతే మాకేంటి, మా వీఐపీలే మాకు దేవుడు. ఆయన్ను టచ్ చేసే సాహసం కాదు కదా, కనీసం దగ్గరికి వచ్చే ధైర్యం చేసినా ఊరుకోము. ప్రస్తుతం ఇలాగే ఉంది బౌన్సర్ల తీరు. స్టార్ సెలబ్రిటీస్ కు రక్షణ కవచంలా ఉండాల్సిన వాళ్ళు ఓవర్ యాక్షన్తో విమర్శల పాలవుతున్నారు. సంధ్యా థియేటర్ ఘటన, మోహన్ బాబు ఫ్యామిలీ ఇష్యూలో జరిగిన బౌన్సర్ల హద్దు మీరిన తీరును తప్పుపడుతున్నారు నెటిజన్లు. నల్ల సఫారీ దుస్తులు వేస్తారు, కనబడ్డ వాళ్ళందరిపైన దాదాగిరి చెలాయిస్తారు, ప్రశ్నిస్తే మనమీదే దాడి చేస్తారు. చట్టాలు ఉన్నా అవి మాకు జాంతానై అంటారు వాళ్ళు. షాపింగ్ మాల్, సినిమాలు, పబ్బులు ఎవరైనా ప్రముఖ వ్యక్తులు వస్తే చాలు వీళ్ళదే హడావుడి ఉంటుంది. కండబలం చూపిస్తూ ఎవరిపై అయినా దాడికి దిగేందుకు సిద్ధమవుతూ ఉంటారు. వాళ్ళనే bouncers అంటారు. అసలు bouncers అంటే ఎవరు, ఎందుకు వస్తున్నారు, వీళ్ళకి చట్టాలు పనిచేయవా? హైదరాబాద్ నగరంలో తరచూ పబ్లు, షాపింగ్ మాల్స్ ప్రముఖుల పర్యటనల సందర్భంగా టిప్ టాప్ గా కనిపిస్తూ bouncers హడావుడి సృష్టిస్తూ ఉంటారు. అడ్డొచ్చిన వారందరినీ ఈడ్చి పారేయడం, ప్రశ్నిస్తే చితక బాధేయడం, ఇది వ్యక్తిగత భద్రత పేరుతో బౌన్సర్లు చేస్తున్న అరాచకాలు. ఈ నేపథ్యంలో బౌన్సర్లు నియామకం, అసలు బౌన్సర్ల విధులు ఏమున్నాయన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఎందుకంటే సామాన్య ప్రజల పట్ల దురుసుగా ప్రవర్తించడమే కాకుండా అడ్డుకున్న సమయాల్లో బెదిరించి చితకబాదిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అచ్చం పోలీసుల్లాగా సఫారీ డ్రెస్సులు వేయడం, ఎక్కడ చూసినా హంగామా చేయడం వీళ్లకు పరిపాటిగా మారింది. తమకు అధికారం ఉందన్నట్టు షాడో పోలీసుల్లాగా వ్యవహరిస్తున్నారు కొందరు బౌన్సర్లు. ఇంతకీ ప్రైవేట్ సెక్యూరిటీగా బౌన్సర్లను ఎలా రిక్రూట్ చేసుకుంటారు? బౌన్సర్లు లేదా ప్రైవేట్ బాడీగార్డుల నియామకంలో రూల్స్ ఏమైనా ఉంటాయా? అవి ప్రైవేట్ ఏజెన్సీలు ఫాలో అవుతున్నాయా? ఈ వివాదాలకు చెక్ పెట్టాలంటే ఏం చేయాలి? సంధ్యా థియేటర్ ఘటన, మోహన్ బాబు ఫ్యామిలీ గొడవల ఇష్యూ ఏం నేర్పుతుంది? బౌన్సర్లంటే క్లబ్లు, పబ్లు వంటి ప్రదేశాల్లో ఎంట్రన్స్ దగ్గర నిల్చొని సెక్యూరిటీ అందించే ప్రైవేట్ సిబ్బంది. లోపలికి వెళ్ళకూడని వ్యక్తులని, ఇక ఘర్షణలకు కారణమయ్యే వారిని అడ్డుకుని బయటకు పంపించడానికి ఉపయోగపడే Private Security అది. రాజ్యాంగ పరంగా చట్టబద్ధంగా ఎన్నికైన వారికి ప్రభుత్వమే భద్రత కల్పిస్తూ ఉంటుంది. వారికి కావలసిన సెక్యూరిటీ అంతా ప్రభుత్వమే చూసుకుంటుంది. కానీ సమాజంలో కాస్త హోదా, పలుకుబడి ఉన్న వ్యక్తులు ప్రైవేటుగా బౌన్సర్లను బాడీగార్డుల రూపంలో సెక్యూరిటీని నియమించుకుంటూ ఉంటారు. బౌన్సర్లు మాత్రం ప్లెయిన్ గా ఉన్న సఫారీ డ్రెస్ వేసుకొని ఎక్కడ కూడా యూనిఫామ్ మీద కంపెనీ పేరు కనిపించదని, ఇక పిఎస్ఎల్ఎన్ లైసెన్స్ నంబర్, దాని పక్కన రాష్ట్రం కోడ్ ఎక్కడా కనిపించదన్నారు.
ఇలా ఇష్టానుసారంగా బౌన్సర్లు ఎలాంటి కోడు లేని సఫారీ డ్రెస్ వేసుకొచ్చి సామాన్య ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారు. వీరిపైన ఫిర్యాదు చేస్తే తక్షణమే పోలీసులు యాక్షన్ తీసుకుంటారు. కానీ సామాన్య ప్రజలకు బౌన్సర్ల పట్ల ఏమీ తెలియకపోవడంతో ఎవరూ ఫిర్యాదు చేయడానికి ముందుకు రాని పరిస్థితి నెలకొంది ఇప్పుడు. ఇక పసారా చట్టం ప్రకారం ప్రముఖులు అంగరక్షకుల్ని నియమించుకోవచ్చు. బౌన్సర్ల ప్రవర్తనపై ఇష్టమైన నిబంధనలు ఉన్నాయి. ఇవేవీ లేకుండా బౌన్సర్ల పేరుతో కొందరు ప్రజల్ని భయపెడుతున్నారు. ఇది సమాజంలో ఇప్పుడు ఓ పెద్ద సమస్యగా మారింది. బౌన్సర్లపై ప్రభుత్వం, పోలీసులు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఏర్పడింది. ఇక పోలీసులు, ప్రజలు దృష్టి పెట్టకపోతే తీవ్రమైన పరిణామాలను ఎదుర్కొనే అవకాశం ఉంది బౌన్సర్ల వల్ల. ఇప్పటికే చాలా చోట్ల బౌన్సర్ల దాదాగిరి పెరిగిపోయింది. దీనివల్ల పోలీసులకే మరింత ప్రమాదం జరిగే అవకాశం ఉందని భాస్కర్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. వీఐపీలకు ప్రొటెక్షన్ సరిపోని సమయంలో ఎక్కువ భద్రత కావాలనుకున్నప్పుడు పోలీసులు ప్రభుత్వ అనుమతితో ప్రైవేట్ ఎస్కార్ట్స్ ని నియమించుకుంటూ ఉంటారు. సున్నితమైన, సమస్యాత్మకమైన రద్దీ ప్రాంతాలలో వీఐపీలకు భద్రతను కల్పించేందుకు ప్రైవేట్ వ్యక్తిగత సెక్యూరిటీ బౌన్సర్లను చాలా ఏజెన్సీలు నియమిస్తూ ఉంటాయి. సినిమా ఇండస్ట్రీకి చెందిన వారు, వ్యాపారవేత్తలు, క్రికెటర్లు, ఇతర సెలబ్రిటీలు బయట తిరుగుతున్నప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీగా, బాడీగార్డులుగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా బౌన్సర్లనే వినియోగిస్తున్నారు. రద్దీ ఎక్కువగా ఉండే కార్యక్రమాల్లో వీఐపీలకు ముప్పు రాకుండా వీళ్ళు నియంత్రిస్తూ ఉంటారు. ప్రైవేట్ వ్యక్తులకు భద్రత కల్పించే వాళ్లను బాడీగార్డ్స్ లేదా వీఐపీ ఎస్కార్ట్స్ అని పిలవాలి. కానీ ఇప్పుడు వీరిని కూడా బౌన్సర్లుగానే పిలుస్తున్నారు. నిజానికి ప్రత్యేకంగా private security agency PSARA act రెండు వేల ఐదు కింద పనిచేయాలి. ఇది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పరిధిలోని పనిచేస్తూ ఉంటుంది. బాడీగార్డులను నియమించుకోవాలి అంటే ఏజెన్సీలకు ఖచ్చితంగా పస్రా లైసెన్స్ ఉండాలి.